उक्रतुण्डमहाकाया कोटिसूर्यसमप्रभा निर्विघ्नं कुरु मे देवा सर्वकार्येषु सर्वदा गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः గురు తస్మై శ్రీ గురే నమ జై శ్రీరామ్ ఈరోజు హనుమాన్ చాలీసలో ఇరవై ఐదో శ్లోకం చెప్పుకుందాము నా సైరోగరైరా జబత నిరంతర హనుమంత వీరా ఎవరైతే ఆంజనేయ స్వామి యొక్క నామాన్ని స్మరణ చేస్తూ ఉంటారో రోగాలు కూడా నశించిపోతూ ఉంటాయనమాట రోగాలనేవి జోలికి రావు ఒకవేళ రోగాలు ఉన్నా కానీ అవన్నీ కూడా నశించిపోతూ ఉంటాయి తగ్గిపోతూ ఉంటాయి అంత శక్తి నామస్మరణకు ఉంటుంది ఎక్కడెక్కడైతే రామనామం చెప్తామో అక్కడక్కడ ఆంజనేయ స్వామి వారు వాళ్ళని కాపాడుతూ ఒకానొక ఒకనొక రోజునంటండి ఒక గురువుగారు ఉండేవారంట ఆ గురువుగారి దగ్గర ఒక ఆయన శిష్యకం చేశారు పన్నెండు సంవత్సరాలు శిష్యకం చేశారనమాట అయితే రేపు చెప్తానంట గురువుగారు నాయన రేపు వస్తే నీకు ఒక అద్భుతమైన మంత్రం చెప్తాను ఆ మంత్రంతోను సమస్త లోకాన్ని జయించచ్చు అని చెప్తారంట ఏదో గురువుగారు నాకేదో ఒక కొత్త మంత్రం చెప్తా అన్నారండి ఆ మంత్రం నేను సమస్త లోకాన్ని జయించవచ్చు అంట ఆ మంత్రం ఏంటో చూస్తానని చెప్పేసి ఆయన నెక్స్ట్ డే పొద్దున్నే వచ్చి తలస్నానం చేసి పొద్దున్నే తయారీ వస్తారంట గురువుగారు ఏదో మంత్రం చెప్తా అన్నారు అనేసి అయితే గురువుగారు చెప్తారంట నాయన ఆ మంత్రం శ్రద్ధగా ఆయను శ్రీరామ జయ రామ జయ జయ రామ ఇదే నాయన మంత్రం అంటారంట ఏంటిది పన్నెండు సంవత్సరాలు శీర్షికం చేస్తే ఏదో మంత్రం చెప్తారండి ఏదో పెద్ద మంత్రం చెప్తాను అనుకుంటే ఆయన శ్రీరామ జయ రామ జయ జయ రామ అని మంత్రం చెప్పి దీంతో సమస్త లోకాన్ని జయం చేయొచ్చు అని చెప్పారు అని చెప్పి అలా బాధపడుతూ వెళ్తూ ఉంటాడంట అలా వెళ్ళగా వెళ్ళగా ఆ దారిలో వాళ్ళు అడుక్కుంటారంట శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేది ఏంటిది ముష్టి వాళ్ళు అడుక్కుంటున్నారు ఇటువంటి మంత్రమా మా గురువుగారు నాకు చెప్పింది అని బాధపడుతూ ఉంటాడంట సరే అని అలా వెళ్తూ ఉండగా ఎవరో చనిపోయారంట ఆ శవం మోసుకుని వెళ్తూ వాళ్ళు శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ అని అదే ఏంటిది సభాల చెప్పారు గురువుగారు అని గురువుగారు పైన కోపంతో ఆగ్రహంతో గురుగారి దగ్గరికి వెళ్దాం అడుగుదామని చెప్పేసి వెళ్ళాడంట ఆ గురువుగారు గమనించారంట ఆ గేటు తీయడమే చాలా రాష్గా కోపంతో అలా గేటు తీశారంట సరే అని చెప్పేసి నాయన నువ్వు నాకు ఒక చిన్న సహాయం చేసి పెట్టాలని చెప్పారంట గురుగారు సరే ఏదో సహాయం అడుగుతున్నారంట గురువుగారు ఏంటి స్వామి అంటే ఒక రాయి ఇచ్చి ఈ రాయ బజార్లో అమ్మకు నాకు అర్జెంటుగా డబ్బులు అవసరం ఉన్నాయి ఈ రాయ బజార్లో అమ్మకం ఈ ఎక్కడ ఈ రెండు మూడు చోట్లకి వెళ్ళి ఎంత వస్తుంది కొనుక్కున్నరా అని చెప్పారంట సరే అని చెప్పేసి ఆ రాయి తీసుకుని వెళ్ళి అలా అలా వెళ్ళగా ఒక పాన్ షాప్ కనిపించిందంట ఆ పాన్ షాప్ తీసుకెళ్లి ఈ రాయి చాలా బాగుంది సుందరంగా ఉంది పేపర్లో ఎగిరికి పెట్టుకోవడానికి బాగుంటుంది ఒక ఇరవై రూపాయలు ఇస్తాను ఆయన అని చెప్పారంట సో సరే అని చెప్పి గురుగారు ఏమైనా అమ్మొద్దన్నారు కొనుక్కున్నామన్నారు సరే అని చెప్పి అదే రాయి తీసుకెళ్ళి అలా వెళ్ళగా మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఉంటారంట ఒక ఆఫీస్ ఆ ఆఫీస్కి వెళ్ళి అదే రాయి ఇచ్చాడంట ఆ రాయి తీసుకెళ్ళి ఓకే ముందు పెడితే బాగుంటుంది రిప్రజెంటేటివ్స్ ఎవరన్నా వస్తే మాట్లాడితే కూడా చాలా బాగుంటుంది కదా సరే నాయన ఈ రాయి నేను ఒక రెండు వందల రూపాయలు ఇస్తాను అన్నారంట అక్కడ ఇరవై రూపాయలు రెండు వందల రూపాయలు సరే అదే రాయి తీసుకెళ్ళి అలా అమ్మద్దనం కదా గురుగారు అదే రాయి తీసుకెళ్ళి అలాగా వెళ్తూ ఒక బెంటెక్ షాప్కి వెళ్తాడంట వెళ్ళి అదే రాయి ఇస్తాడంట చూస్తే ఈ రాయి బాగుంది ఈ రాయి మధ్యలో బంగారం మధ్యలో ఈ రాయి పెట్టి ఇలా చేస్తుంటే మంచి రేట్ వస్తుంది సరే నేను ఒక్క ఇరవై వేలు ఇస్తా అన్నారంట ముందు ఇరవై రూపాయలు రెండు వందల రూపాయలు ఇరవై వేలు అదే రాయికి కానీ గురువుగారు అమ్మది అన్నారు సరే అని చెప్పేసి అదే రాయి తీసుకెళ్ళి చిట్ట చివరి ఇంకొక డైమండ్ షాప్కి వెళ్తాడంట వెళ్ళి రాయి తీసుకెళ్ళగానే వాళ్ళు కూర్చోబెడతారంట ఒక గంటసేపు కూర్చోపెట్టారు రాయి లోపల లోపల పరిశీలించి ఈ రాయి ఎక్కడ కోర్టుకు చెప్పు నువ్వు అసలు ఈ రాయ ఎన్నో కోర్టులో విలువ చేస్తుంది రాయ అసలు ఈ రాయిని ఎక్కడి నుంచి వచ్చింది చెప్పని చెప్పి వెంటనే వాళ్ళు పోలీసు వాళ్ళు పిలిపించారంట వెంటనే నా గురువుగారికి ఫోన్ చేస్తే లేదు లేదు ఆ రాయి నేనే ఇచ్చాను తనకి అని చెప్పారు వెళ్ళి గురువుగారు పాదాల మీద పడిపోయారంట ఎప్పుడైనా కానీ లో లోపలికి వెళ్తూనే దాని యొక్క మాధుర్యం తెలుస్తూ ఉంటుందన్నమాట అదేవిధంగా చాలామంది నాసై రోగ హరైసబు పీరా జబతని రంతర హనుమంత వీరా అంటే నిజంగా తగ్గిపోతుందా రోగం అని అందరికీ రావచ్చు అనమాట శ్రద్ధతో ఏకాగ్రతతో నంబకంతో ఎవరైతే ఈ యొక్క నామస్మరణ చేస్తారో వాళ్ళకి రోగాలు అన్నిటి నుంచి కూడా విముక్తి లభిస్తుంది అన్నమాట కాబట్టి నాసై రోగ హరై సబు పీర జపత నిరంతర హనుమంత వీర రోజు మరొక్క శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు జై శ్రీరామ్ జై హనుమాన్ జై గోమాత జై సనాతన హైంగవ ధర్మం